నికేదైనా reel నచ్చితే వెంటనే షేర్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఎవరో ఒకరికి పంపించేస్తావు కదా. You know what, share option మీద ప్రెస్ చేశాక నీ పేరు నువ్వు వెతుకుని నీ చాట్కి నువ్వు పంపించుకోవచ్చు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, జీవితంలో చాలా హై మూమెంట్స్ అండ్ చాలా లో మూమెంట్స్ వస్తాయి. వెంటనే అందరికీ పంచుకొని వాళ్ళు కూడా నీ సిచ్యువేషన్కి రిలేట్ అయ్యి రెస్పాండ్ అవ్వాలి అని కోరుకోకూడదు. హై మూమెంట్ వచ్చినా, లో మూమెంట్ వచ్చినా కాసేపు నీ లైఫ్లో ఆ ఎమోషన్ నువ్వు ఎంజాయ్ చేయగలగాలి. నీ కన్నీళ్ళు నువ్వు తుడుచుకోగలగాలి. కాసేపు ఆనందంగా నీ మటుకు నువ్వు ఉండాలి. ప్రతిసారి ఓదార్పు కోరుకోకూడదు, ప్రతిసారి సానుభూతి కోరుకోకూడదు, ప్రతిసారి మిగతా వాళ్ళు నీకోసం చప్పట్లు కొట్టాలి అని కోరుకోకూడదు. Share your moments first with yourself, తర్వాత ఇంకెవరైనా.